హాయ్ అండి, నమస్తే, నేను కమల్ని. ఈరోజు టాపిక్ వచ్చేసరికి మనకి ఎర్రనల్లి బ్లాక్ thrips అనేది ఉధృతంగా, సో నిన్నటి వరకు కూడా చాలా తోటలు బాగున్నాయి, మంచి దిగుబడి వస్తుంది. సో అంత స్ప్రేయింగ్లు కూడా ఏం అవసరం లేదు. సో ఈ కాయ అంతా కూడా ఎవరికి అమ్మాలి అనుకున్న పరిస్థితుల్లో ఈరోజు నవంబర్ ఎండింగ్ నుంచి ఎంత దారుణమైన పరిస్థితి ఏదైతే ముదురు తోటలు ఉన్నాయో ఆదోని కానీ, రాయచూరు కానీ, దాంతోపాటు గద్వాల్ కానీ, yemmiganuru కానీ, ఈ ఏరియా బెల్ట్ ఏదైతే ఉందో ఈ డ్రై ఏరియా కంప్లీట్గా కూడా బ్లాక్ thrips కంట్రోల్ అవ్వక, రెడ్ మైట్ కంట్రోల్ అవ్వక కంప్లీట్గా మనకి మొత్తం కూడా ఆకు మొత్తం కూడా కాలిపోయినట్టు, వెనక నుంచి ఏదో ఎరుపుగా మనకి ఏదో కుంకుమ గనక చల్లినట్టు ఆకులు వెనకమాల అలా అవుతుంది, పైనుంచి చుట్టూ కూడా మొత్తం కూడా ఇలా గొగ్గి ముడతలాగా రావడం అయితే జరుగుతుంది. సో మొన్నటి వరకు ఉన్న పరిస్థితి ఏంటంటే సో మనకి సరైన దిగుబడి వస్తుంది, సో ధరలు లేవు. సో ఇదంతా కూడా మనం అమ్ముకోగలిగితే పదివేల రూపాయల్లోనే మనకి కాయలు ధరలకి దొరుకుతాయి అని చెప్పి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో ఖచ్చితంగా చెప్తున్నాను, పది రోజుల తర్వాత వాళ్ళ మెంటాలిటీ ఖచ్చితంగా మారే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇంత దారుణమైన అటాక్ ఎప్పుడు కూడా మనకి ఫస్ట్ టైం బ్లాక్ thrips వచ్చినప్పుడు తప్ప మళ్ళీ కూడా ఈ గత సంవత్సరం కానీ ఎప్పుడు కూడా అంతకు ముందు సంవత్సరం కానీ ఎవరైతే ఫాలో అయ్యారో కొంచెం జాగ్రత్తగా మందులు స్ప్రే చేశారో అలాంటి వాళ్ళకి అంత ఇబ్బందికరంగా అనిపించలే. కానీ ఈ సంవత్సరం ఏది స్ప్రే చేసినా ఏమి కొట్టినా ఎక్కడా కూడా బ్లాక్ thrips పోతున్న లక్షణాలు కానీ ఎర్రనల్లి పోతున్న లక్షణాలు కానీ ఎక్కడా కూడా కనిపించట్లేదు. అలాంటి పరిస్థితుల్లో మీరు పక్కాగా నాలుగైదు రోజులకి గనక స్ప్రేయింగ్లు చేయగలిగితేనే మీరు ఇక్కడ సక్సెస్ అవుతారు. నేను అట్లా చేయలేను అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా కూడా ఇక్కడ డ్రాప్ అవ్వండి. అనవసరంగా నాలుగైదు స్ప్రేలు చేసి డబ్బులు వదిలించుకోవద్దు. మీరు పర్ఫెక్ట్గా ఫాలో అవ్వగలుగుతారా, ఫాలో అవ్వండి, లేదంటే కనుక ఇక్కడ డ్రాప్ అవ్వండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మీరు తేమని పర్ఫెక్ట్గా మనం మెయింటైన్ చేయాలి. ఇక్కడ ఎక్కడా కూడా భూమిని పొడి వాతావరణాన్ని కల్పించొద్దు. ఇక్కడ మ్యాక్సిమం చాలామంది డ్రిప్ ఆధారితంగా మనకి వ్యవసాయం కొనసాగించడం జరుగుతుంది కాబట్టి మీరు డ్రిప్ ఉన్నప్పటికీ కూడా కుదిరితే మీరు పది రోజులకి కనీసం పదిహేను రోజులకు కనీసం మీరు కనుక తడి అనేది డ్రిప్ వదిలినప్పటికీ కూడా మధ్యలో ఖాళీగా ఉన్న పొడి పొలాన్ని మీరు తడిపే విధంగా ప్లాన్ చేసుకోవాలి. సో లేదంటే ఇక్కడ ఈ బ్లాక్ thrips అనేది అధికంగా ఎగ్స్ పెట్టి మనకి ఇక్కడ నుంచి పిల్లల్ని ఎక్కువగా జనరేట్ చేయడం అయితే కనుక జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఓన్లీ కూడా మీరు సరైన సస్యరక్ష మీరు ఏదైనా పాటించాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు పొడి వాతావరణాన్ని మన పొలంలో కొనసాగించొద్దు. స్ప్రేయింగ్లు అనేది నాలుగైదు స్ప్రేలు పర్ఫెక్ట్గా నాలుగైదు రోజులకి గనక మీరు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. దాంతోపాటు రెండు కాంబినేషన్లో స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. మీరు గతంలో షాపులకి వెళ్తే ఇప్పుడు వెళ్తే ఓన్లీ కూడా మీకు మెత్తదనానికి ఇగురుకొచ్చే మందులే ఇవ్వడం జరుగుతుంది. అలాంటి మందులు మీరు స్ప్రే చేయొద్దు. సో ఓన్లీ కూడా మీకు దానికి పని చేసే విధంగా కనుక మీరు స్ప్రే చేసుకుంటే ఎంతో కొంత కాపు సెట్ అవుతుంది. సో మనకి కొట్టిన వాళ్ళకి కొట్టని వాళ్ళకి ఏంటిది అనేది పది పదిహేను రోజుల్లో ప్రతి ఒక్క రైతుకి తెలుస్తుంది. దాంతోపాటు వ్యాపారస్తులకు కూడా తెలిసే అవకాశం నాకైతే గనక కనిపిస్తుంది ఇక్కడ. సో ఇంత ఎటాకు ఇంత భారీగా ఎప్పుడు కూడా గతంలో కూడా లేదు కాబట్టి సో ఎంతో కొంత ధరల విషయంలో కూడా మార్పు వచ్చే అవకాశం అయితే గనక పక్కాగా ఉండే అవకాశం అయితే గనక ఉంది. సో ఎవరైతే ఈ ఎర్రనల్లి బ్లాక్ త్రిప్స్ని కంట్రోల్ చేసుకునే వాళ్ళు పర్ఫెక్ట్గా మీరైతే స్ప్రేలు చేసుకోవాల్సి ఉంటుంది. దాంతోపాటు తేమని పర్ఫెక్ట్గా మెయింటైన్ చేసి రీజెంట్ అల్ట్రా గుళికలు కనుక మీరు గనక భూమిలో ఏదైతే మందు కట్టలో కలిపి చల్లుకుంటే గనక మనకి ఇక్కడ నలభై శాతం వరకు కూడా కొద్ది మేర మనకి ఏదైతే మనకి త్రిప్స్ వచ్చి మనకి కింద భూమిలో ఉంటున్నాయో వాటిని నివారించే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఒకసారి కనుక మీరు ఈ రీజెంట్ అల్ట్రా గుళికలు కనుక ఏదన్నా మందు కట్టలో కలిపి చల్లేటప్పుడు కనుక ఒకసారి కనుక చల్లుకుంటే మంచి రిజల్ట్ ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో ఫస్ట్ ఎవరైతే మీ తోట ఎర్రనల్లి బ్లాక్ త్రిప్స్ వచ్చినాయి అనుకుంటే కనుక, మీకు బెట్ట మీద ఉంది అనుకుంటే కనుక మీరు రోగార్ అనేది ఎకరానికి ఐదు వందల ఎంఎల్, దాంతోపాటు జంప్ అనేది ఒక యాభై గ్రాములు కనుక స్ప్రే చేసుకుంటే ఇక్కడ ఎక్కడైతే మీకు నలిగిపోయిన ఆకులు ఉన్నాయో దాంతోపాటు బెట్ట వాతావరణంలో ఉన్నప్పుడు కూడా మనం కంట్రోల్ చేసి కొంచెం మెత్తదనాన్ని తీసుకొచ్చి బ్లాక్ త్రిప్స్ని నివారించడానికి ఎక్కువగా తక్కువ ధరలో అయితే కనుక the best spraying ఏదన్నా ఉంది అంటే కనుక అది రోగారు జంపు. ఈ రోగారు ఐదు వందల ఎంఎల్ జంప్ యాభై గ్రాములు వేసి కనుక మీరు పైన కింద అడుగు భాగాన పైన కంప్లీట్గా తడవాలి. మీరు స్ప్రేయింగ్లు అంటే ఓన్లీ కూడా పైన ఆకు మీద పడి కారిపోయే విధంగా స్ప్రే చేస్తున్నారు, అలా కాదు, బుట్ట పెట్టి కొట్టాలి. మీరు కొడుతున్నారంటే ఒక ఫాగ్ లాగా ఒక మంచులాగా ఆకు పైన వెనక భాగాన కంప్లీట్గా పడే విధంగా స్ప్రే చేసినప్పుడు మాత్రమే ఈ బ్లాక్ త్రిప్స్ ఎర్రనల్లి కంట్రోల్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
నాలుగున్నర అయింది.
సో ఇక్కడ మీరు స్ప్రే చేస్తున్నారంటే ఫ్లవరింగ్తో సహా మీరు మందు స్ప్రే చేస్తుంటే ఆ తువ్వర్లాగా పడే విధంగా స్ప్రే అనేది ప్లాన్ చేసుకోండి. ఆ రకంగా గన్ని అడ్జస్ట్ చేసుకోండి. సో అప్పుడు మాత్రమే మంచి రిజల్ట్ కనపడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఒకవేళ మీకు అంత బెట్టగా లేదు, సో మళ్ళీ మరొక మంచి స్ప్రే ఏదన్నా ఉంది అంటే కనుక కీఫెన్ పిఏ కంపెనీ వాళ్ళది కీఫెన్ అనేది నాలుగు వందల ఎంఎల్ ఒక ఎకరానికి, దాంట్లో గ్రోమోర్ వాళ్ళది మైత్రి అనేది ఒక ఎకరానికి నాలుగు వందల ఎంఎల్. సో అది నాలుగు వందలు, ఇది నాలుగు వందలు, కీఫెను మైత్రి రెండు మిక్స్ చేసి కొడితేనే మీకు ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. సో మీరు అక్కడికి వెళ్ళి ఈ రెండు కూడా ఒకటే రకంగా పనిచేస్తాయి కదా అంటే అవన్నీ కూడా మూడు రకాల టెక్నికల్స్ దాంట్లో ఉండడం జరిగింది. ఓన్లీ కూడా ఒకటే స్ప్రే చేస్తే ఎక్కడా కూడా కంట్రోల్ అవ్వట్లేదు. అలాంటి పరిస్థితుల్లో నేను ఏదైతే ఫీడ్బ్యాక్ తీసుకున్నానో, ఏదైతే గైడ్లైన్స్ ఇచ్చానో ఆ గైడ్లైన్స్ ప్రకారం ఇప్పుడున్న గత వారం నుంచి ఫాలో అయిన రైతుల్ని ఫీడ్బ్యాక్ ఆధారితంగా నేను ఇక్కడ కీఫన్ అనేది నాలుగు వందల ఎంఎల్, మైత్రి అనేది నాలుగు వందల ఎంఎల్, ఒక ఎకరానికి నూట యాభై లీటర్లు అంటే దాదాపు ఏడు తైవాన్లు పడే విధంగా మీరు కనుక స్ప్రే చేసుకుంటే కనుక ఇక్కడ చాలా చక్కటి రిజల్ట్ ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో ఎప్పుడైతే మళ్ళీ తడి పెడతారో, సో తడి పెట్టారంటే ఇక్కడ నుంచి ఫాలో అవ్వండి. సో తడి పెట్టలేదు అనుకుంటే రోగారు జంపు, కీఫెన్, మైత్రి ఈ రెండు స్ప్రేలు చేసుకొని ఇక్కడ తడి మీదకి వచ్చేసరికి జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్. ఈ జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ గతేడాది ఓన్లీ కూడా అధికంగా నల్లి ఉన్నప్పుడు మాత్రమే స్ప్రే చేశారు. హండ్రెడ్ పర్సెంట్ నేను బ్లాక్ thrips అప్పుడు నా ఛానల్లో రెండు వేలు మూడు వేల మంది సబ్స్క్రైబర్ల నుంచి దాదాపు నలభై యాభై వేల మంది రైతులకి దగ్గరికి రీచ్ అయ్యారంటే అది పక్కాగా నేను చెప్పగలను. జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ అనే మందు నేను చెప్పడం వల్ల మాత్రమే ఈరోజు లక్ష మంది సబ్స్క్రైబర్లకి నేను రీచ్ అయిన మాట ప్రతి ఒక్క రైతుకి ఎవరైతే కొట్టారో వాళ్ళందరూ కూడా రిజల్ట్ ఇది. దాంట్లో నేను మూడు నాలుగు సార్లు కొట్టానంటే దానికి కారణం ఇదే అన్నా అని చెప్పే పరిస్థితి చాలామంది మా వీడియోస్లో ఖచ్చితంగా కనిపించడం అయితే జరుగుతుంది. సో అలాంటి జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్లో మీరు కుదిరితే జంప్ కానీ జానీ కానీ ఒక రెండు వందల ఎంఎల్ కనుక వేసుకున్నట్టయితే ఇంకా కూడా బెటర్ రిజల్ట్ ఉండే అవకాశం ఉంటుంది. లేదు నాకు బడ్జెట్ ఎక్కువ అవుతుంది, నేను సింగిల్గా కొడతాను అనుకుంటే కనుక జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ అనేది సింగిల్గా స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ నాలుగు నుంచి ఐదు రోజుల వ్యవధిలో కనుక జానీ అనేది మీకు గరుడా కంపెనీ జానీ అనేది ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ తీసుకొని దాంట్లో మళ్ళీ ఓమైట్ అంటే ప్రాపగైట్. సో ఈ జానీ వెయ్యి రూపాయల్లోనే రెండు వందల యాభై రూపాయలకి మీకు ఖర్చు వచ్చే అవకాశం ఉంటుంది, వెయ్యి పదకొండు వందల రూపాయల లోపులోనే. సో దాంట్లో గనక ఓమైట్ అనేది ఒక మూడు వందల ఎంఎల్ గనక అంటే ప్రాపగైట్ అంటారు. సో ఈ ఒమైట్ అనేది మూడు వందల ఎంఎల్ గనక వేసినట్లయితే ఇక్కడ చాలా బాగా రిజల్ట్ అయితే కనుక కనిపిస్తడం జరుగుతుంది. ఇక్కడ జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ కొట్టిన తర్వాత మళ్ళీ నాలుగైదు రోజుల వ్యవధిలోనే మీరు ఇక్కడ గనక ఏదైతే జానీ ఒమైట్, సో జానీ రెండు వందల యాభై ఎంఎల్, ఒమైట్ అనేది మూడు వందల యాభై ఎంఎల్ కనుక కలిపి కొడితే కనుక ఇక్కడ ఏదైతే ఎర్రనల్లి దాంతోపాటు మనకి ఈ బ్లాక్ thrips అనేది చాలా వరకు కూడా సమర్థవంతంగా మనం నివారించుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటాయి. ఒకవేళ ఉన్నప్పటికీ కూడా మన మొక్క మీద దాడి చేసే అవకాశం చాలా వరకు కూడా తక్కువగా ఉంటుంది. దాంతోపాటు ఫ్లవరింగ్ కూడా కాప్ సెట్ అయ్యే విధంగా మనకి ఈ జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ ఇక్కడ ప్రేరేపించడం జరుగుతుంది. ఎక్కడైతే నలిగిపోయిన ఆకుని చాలా వరకు కూడా క్లియర్ చేయడానికి ఈ జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. సో ఈ జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ అనేది కొట్టినప్పుడు ఆకు అనేది చాలా వరకు కూడా మనకి విప్పారి దాంతోపాటు ఎక్కడైతే ప్రతి ఆకులో చివరి వరకు కూడా దాని పవర్ అనేది చూపించడం అయితే జరుగుతుంది కాబట్టి చాలా వరకు కూడా విప్పారుతుంది. సో దాంతోపాటు ఆకు కానీ తోట కానీ మనం మందులు స్ప్రే చేసుకునే లక్షణాన్ని మళ్ళీ కూడా పెంచుకోవడం అయితే కనుక జరుగుతుంది కాబట్టి ఈ జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ అనేది అంత సక్సెస్ అయిందని చెప్పుకోవచ్చు. అది స్ప్రే చేసిన నాలుగైదు రోజుల్లోనే మీకు జానీ రెండు వందల యాభై ఎంఎల్, ఒమైట్ ఒక మూడు వందల ఎంఎల్ కనుక మీరు స్ప్రే చేసుకుంటే చాలా బెస్ట్ రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే ఓకే ఉమ్.
పోయిన సండే పంపించారు. మంగళవారం కొట్టినాం సార్.
ఓకే.
గజ్జి ముడత కూడా విప్పారింది సార్.
అవునా?
అవును సార్, ఎనిమిది ఎకరాలకు కొట్టాం.
ఉమ్.
సూపర్ సార్ అసలు.
ఓకే, ఏ ఊరండి ఇది?
పగిడాల సార్, పగిడాల మండలం హెడ్ క్వార్టర్ సార్, పగిడాల.
పైడాల హెడ్ క్వార్టరా?
అవును సార్, నందికొట్కూరు సార్.
ఓకే. జీనస్ ప్రొడక్షన్ ప్లస్ ఒకటేనండి, ఇంకా కలిపి కొట్టారా?
ఏం లేదు సార్, అదొక్కటే సార్, అదొకటే బురదలో కొట్టించాం సార్.
అదొకటేనా? అదేనండి, తేమ మీద.
తేమ మీద కొట్టాం సార్.
ఓకే ఓకే ఉంది పాప.
ఇది అట్లా కాదు సార్, ఇది తేమ ఆరే కొద్దీ విపారుతుంది సార్.
ఉమ్,
తేమ పొలంలో తేమ గుంజుకునే కొద్దీ ఆకు ఓపెన్ అయిపోతుంది సార్.
ఉమ్, ఉమ్. ఓకే.
గజ్జి ముడతది కూడా ఓపెన్ అయింది సార్. అది గజ్జి ముడత ఉన్న ఆకు కూడా ఓపెన్ అయింది మొత్తం.
ఉమ్, ఓకే. ఉమ్, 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 ఉమ్. సరే అన్న.
అన్న భూ కమాండర్ది
కానీ జీనస్ ప్రొడక్షన్ ప్లస్ కొట్టా కాపు మామూలుగా అట్లా అతుక్కుంటుంది అది కూడా.
అన్ని సెట్ అయినాయి, వంద వచ్చినాయి, వంద సెట్ అయిపోయినాయి.
ఉమ్,
ఆల్రెడీ మళ్ళా అవన్నీ మామూలుగా చిన్న చిన్న మొగ్గలు ఉన్నాయి. ఇంకా నువ్వు ఒక వంద పూత బాగా పూతుండే.
ఉమ్, ఉమ్,
ఇది చౌకీదారును రోకప్లో ఇవల్ల ప్యాంటా కొట్టినాక మళ్ళా ఎంబడే ఒక్కరోజు ఆగేసి జీనియస్ బా నక్షత్ర జంప కొట్టినాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
అవి కొట్టించి అన్ని ఖర్చుకున్నాయి, ఇంకా ఏం లేదు, ఇంకా గ్రోతింగ్ లేదు.
ఉమ్.
నన్ను నన్ను తలకాయ తింటారు ఏం కొట్టినావని
ఆ. <laughs> సరే.
చాలా మంది ఫోన్ చేసినారు, నువ్వు చౌకీదారు అవి కొట్టినావంటేనే.
ఉమ్,
కొత్త వాళ్ళు వచ్చినారు నా నంది కొట్టుకుని సైడ్ వాళ్ళు.
ఉమ్,
ఇవి ఆడున్నాయంటే ఈ నా మా మా ఊరతను మూలలో మదన్న మేము మందులు తీసుకున్నాం కంటే మంచిగా చెప్పింటి.
ఉమ్, ఉమ్.
అవి రెండు కేసులు అవి రెండు కేసులు తెచ్చినాడు. సాయంత్రానికి అయిపోయినాయి అవి.
మళ్ళీ కూడా తడిపెట్టిన తర్వాత మరొక స్ప్రే వచ్చేసరికి మరొక స్ప్రే వచ్చేసరికి మీరు ఇక్కడ Garuda three sixty అనేది కంప్లీట్గా బ్లాక్ thrips మాత్రమే ప్రిఫర్ చేయడం జరిగింది. సో దానికి మాత్రమే మనకి సమర్థవంతంగా గత సంవత్సరం ఎవరైతే స్ప్రే చేశారో వాళ్ళకి మంచి దిగుబడి రావడం అయితే కనుక జరగడం అయితే జరిగింది. కాబట్టి ఈ Garuda three sixty అనేది మీకు ఒక ఎకరానికి మూడు వందల అరవై ఎంఎల్ కనుక వేసి దాంట్లో ఫాస్మైట్ అనేది నాలుగు వందల ఎంఎల్ వేసి కనుక కొడితే కనుక ఈ Garuda three sixty ఫాస్మైట్ ఈ రెండు కనుక మిక్స్ చేసి కొడితే కనుక ఇక్కడ చాలా వరకు కూడా ఏదైతే కోల్పోయిన తోటని ఇక్కడ జీనస్ ప్రో నక్షత్ర ప్లస్తో రికవరీ చేసిన తర్వాత మళ్ళీ కూడా ఇక్కడ ఒక ముప్పై నుంచి నలభై శాతం వరకు కూడా ఎక్కువగా రికవరీ చేసే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ బ్లాక్ త్రిప్స్ని నివారించి ఎర్రనల్లిని కంట్రోల్ చేసుకొని సో మొక్కని అటాక్ చేయకుండా మరికొద్ది రోజులు కాపాడడానికి ఈ Garuda three sixty fast mite అనేది చాలా బాగా ఉపయోగపడడం అయితే జరుగుతుంది. కాబట్టి మూడు వందల అరవై ఎంఎల్ గరుడ త్రీ సిక్స్టీ, నాలుగు వందల ఎంఎల్ కనుక ఫాస్మేట్. సో ఇది కూడా గత సంవత్సరం చాలా రివ్యూ ఉంది. సో చాలా పాజిటివ్ ఫీడ్బ్యాక్ అయితే కనుక మన వీడియోలో కనిపించడం అయితే జరుగుతుంది. అవి చూసి మీరు నమ్మకంగా ఉంటే మాత్రమే కొట్టండి. సో అంతేగాని ఆషామాషి కొట్టొద్దు. హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పానంటే అది రిజల్ట్ ఉందా లేదా, సో రైతు ఫీడ్బ్యాక్ పాత వీడియోల్లో ఉండడం జరిగింది. ఆ ఫీడ్బ్యాక్ చూసిన తర్వాతే మీరు స్ప్రే చేయండి. నెక్స్ట్ స్ప్రే వచ్చేసరికి నెక్స్ట్ స్ప్రే వచ్చేసరికి మీకు ఇక్కడ కొన్ని మీకు మ్యాక్సిమం పెద్ద సిటీల్లోనే అవైలబిలిటీ ఉండడం జరుగుతుంది. నంద్యాలలో అవైలబిలిటీ ఉంటుంది గరుడ త్రీ సిక్స్టీ, దాంతోపాటు కర్నూలులో అవైలబిలిటీ ఉంటుంది, దాంతోపాటు మనకి ఏదైతే కర్నూలులో అవైలబిలిటీ ఉంటుంది, ఎమ్మిగనూరు ఉంది, దాంతోపాటు adhoni ఉంది, raichur ఉంది, ఏదైతే గద్వాల్ ఉందో సో ఇవన్నీ కూడా బెల్ట్ మేజర్ బెల్ట్లో అన్ని ఏరియాల్లో అవైలబిలిటీ ఉంది. కాబట్టి మీ ఏరియాలో దొరకకపోతే ఇప్పుడే నేను ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి, మీకు ఎక్కడ దొరుకుతుంది అనేది చెప్తారు, మీరే వెళ్ళి తెచ్చుకోండి. సో అక్కడ వెళ్ళిన రైతులకి అక్కడ షాపుల వాళ్ళని కూడా ఇది స్ప్రే చేస్తే ఎలాంటి ఫీడ్బ్యాక్ ఉందనేది తెలుసుకొని మాత్రమే మీరు స్ప్రే చేయండి. అంతేగాని పని చేస్తున్నా పని చేయట్లేదా అనేది మీరు గమనించాలంటే హండ్రెడ్ పర్సెంట్ వాటి కోసమే తయారు చేసిన పరిస్థితి అయితే ఉంది. కాబట్టి అవి మాత్రమే మంచి రిజల్ట్ అయితే కనుక కనిపించడం అయితే జరుగుతుంది. కాబట్టి వాటిని మాత్రమే నేను ప్రిఫర్ చేయడం అయితే జరుగుతుంది. సో
నేను ఆర్డర్ పెట్టుకొని మీ దగ్గర నుంచి ఆర్డర్ పెట్టుకొని కొట్టాను. నేను నిన్న కా టూ డేస్ బ్యాక్ కొట్టాను.
హ్మ్.
నేను నేను వెళ్ళిన తర్వాత ఫోన్ మీద అలా దులుపుతున్నా కానీ ఒకటి రెండే పడుతుంది. అంతకుముందు కొట్టక ముందు అయితే ఫోన్ నిండిపోయేది.
ఓకే.
కొట్టిన తర్వాత ఒకటి రెండే రాలుతున్నాయి. ఇంకా అంత బాగా పనిచేసింది.
ఓకే.
మళ్ళీ ఆర్డర్ పెట్టుకుందామని చూస్తున్నా, కొట్టొచ్చా లేదా, లేకపోతే జీనియస్ నక్షత్ర పెట్టుకోమంటారా?
అదేలెండి.
ఆల్రెడీ గ్రాండ్ ఆల్ట్రా ఉంది నా దగ్గర, ఆల్రెడీ పెట్టేశాను.
ఓకే. ఇప్పుడు ఇది అంతకుముందు చాలా మందులు కొట్టారండి.
గ్రాండ్ అల్ట్రా వించివిన్ ఉంది.
ఇప్పుడు ఆహ్, ఈ పూతలో దానికి?
అంతకుముందు మీరు చెప్పిన వేరే అసలు ఏది వాడను నేను.
అదేలెండి. అదే.
మీరేదో మీరే జీనియస్ నక్షత్రం అంటే అదే
అంటే మీకు ఈ సంవత్సరం ఆహ్, పూతలో ఎ ఎక్కువగా దేనికి పనిచేసిందనిపించింది మీకు? మీ
మన జీనియస్ నక్షత్ర జీనియస్ నక్షత్ర నెక్స్ట్ ఇప్పుడు గరుడ త్రీ సిక్స్టీ ఎక్సలెంట్ పనిచేసింది అసలు.
పూతల వాటికి.
అసలు
హ్మ్.
పూతలో కూడా బాగా పనిచేస్తుందండి.
ఓకే. క్వాలిటీ అండి? క్వాలిటీ ఏమన్నా వచ్చిందా? గరుడ త్రీ సిక్స్టీ అని ఫాస్మేట్ కొట్టాక?
ఈరోజు కూడా వెళ్ళాను, ఒక పూత కూడా నాకు ఆగిపోయిన పూత కూడా నాకు లేచిపోయింది.
ఆ!
ఒక్క ఒక్కసారి పూత కనిపిస్తుంది నాకు టూ డేస్లోనే.
ఓకే.
చాలా బాగా పనిచేసింది Garuda three sixty.
Okay. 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 So ఇది స్ప్రే చేసిన తర్వాత గరుడ త్రీ సిక్స్టీ ఫాస్మేట్ చేసిన తర్వాత మరొక స్ప్రే వచ్చేసరికి మళ్ళీ కూడా ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉండే స్ప్రే ఏదన్నా ఉంది అంటే అది సీజ్ మైట్ మూడు వందల ముప్పై ఎంఎల్ ఒక ఎకరానికి, దాంతోపాటు బ్రోఫీరియా ఒక యాభై ఎంఎల్ కనుక వేసుకుంటే కనుక ఇక్కడ చాలా వరకు కూడా ఇక్కడికే అందరూ కూడా మనకి స్ప్రేయింగ్లు చేసుకొని ఉంటారు కాబట్టి ఈ పదిహేను ఇరవై రోజుల తర్వాత హండ్రెడ్ పర్సెంట్ మీకు మంచిగా మన తోట క్వాలిటీగా మళ్ళీ కూడా మెయింటైన్ అవుతూ ఇక్కడ మీకు కాప్ సెట్టింగ్ అయ్యే అవకాశం అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. బ్రోఫీరియా యాభై ఎంఎల్, సీజ్మైట్ మూడు వందల ముప్పై నుంచి మూడు వందల యాభై ఎంఎల్ ఒక ఎకరాన్ని స్ప్రే చేసుకుంటే ఇక్కడ ఎగ్జాథైజాక్స్ ఉంటుంది, ప్రాప్గేట్ ఉంటుంది. సో దాంతోపాటు ఈ ఈ ఎక్స్పోనస్ టెక్నికల్ కూడా మనకి ఉండడం అయితే జరుగుతుంది కాబట్టి ఒక వంద రూపాయలు తక్కువ కూడా రావడం జరుగుతుంది. మంచి రిజల్ట్ మనం ఆల్రెడీ కూడా ఎక్స్పోనస్ లాంటి గతంలో స్ప్రే చేసి ఉన్నప్పటికీ కూడా మళ్ళీ కూడా ఈ మనకి బ్రొఫీరియా లాంటిది కనుక మీరు స్ప్రే చేసుకుంటే ఇంకా కూడా బెటర్ రిజల్ట్ అయితే కనుక కనిపించి ఇక్కడ బ్రొఫీరియా వల్ల మీకు చాలా వరకు కూడా క్వాలిటీ అయితే కనుక వచ్చి కాప్ సెట్టింగ్ అయితే ఉంటుంది. సో మీకు ఇంకా కూడా ఫ్లవరింగ్ రావాలి, సో బాగా ఉండాలి అంటే కనుక గోద్రేజ్ కంపెనీ వాళ్ళది డబుల్ అని ఉంది. ఒక ఎకరానికి నూట యాభై ఎంఎల్ కనుక ఏదో ఒక స్ప్రేలో కనుక కలిపి స్ప్రే చేసుకుంటే ఫ్లవరింగ్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఎక్కడా కూడా ఫ్లవరింగ్ అనేది నలుపుగా తీసుకురాకుండా సాధ్యమైనంత వరకు కూడా అన్ని స్ప్రేల్లో కూడా కాప్ సెట్ అయ్యే విధంగా మనకైతే కనుక ఈ షెడ్యూల్ అయితే కనుక కొనసాగించడం అయితే జరుగుతుంది. ఎలాంటి తెగుళ్ళు ఉన్నా, సో ఎలాంటి పురుగు మందులు ఉన్నా కానీ, పురుగు ఉంది ఆశించింది అంటే దానికి సపరేట్గా మీరు స్ప్రే చేసుకుంటే తప్ప మీరు ఈ స్ప్రేయింగ్లో అయితే కనుక ఎట్టి పరిస్థితుల్లో కూడా కదిలించొద్దు. సో ఈ రకంగా ఫాలో అయితే హండ్రెడ్ పర్సెంట్ మంచి రిజల్ట్తో మంచి ఫీడ్బ్యాక్తో సక్సెస్ అయ్యే అవకాశం అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఈ వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు రైతు మిత్రులు కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ ఏదో అల్లాటప్పాగా చెప్తున్నారనే ఆలోచన పక్కకు పెట్టండి. సో కొంతమంది చేస్తున్న అలిగేషన్స్ మటుకి పక్కన పెట్టేసి మీరు హండ్రెడ్ పర్సెంట్ మీకు రిజల్ట్ ఇచ్చిందా ఇవ్వలేదా అన్నది మాత్రమే మీ కళ్ళల్లో పెట్టుకొని నా మీద నమ్మకంతో కనుక మీరు స్ప్రే చేస్తే మీరు దాని రిజల్ట్ ఏంది, దాని దమ్ము ఏంది, దాని కథ ఏంది అనేది మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. దాంతోపాటు గరుడా త్రీ సిక్స్టీ కూడా గరుడా త్రీ సిక్స్టీ కూడా ప్రసిద్ధిగాంచిన గత సంవత్సరం మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకొచ్చుకుంది అంటే హండ్రెడ్ పర్సెంట్ ఏదైతే మన గరుడా త్రీ సిక్స్టీ ఫాస్మేట్ కల్పించిన కాంబినేషన్లో చాలా రైతులు మంచి సక్సెస్ చూసిన పరిస్థితి అయితే కనుక ఉంది. కాబట్టి సో ఈ రకమైన స్ప్రేయింగ్లు, ఈ నాలుగైదు స్ప్రేయింగ్లు కనుక చేస్తే కనుక మంచి రిజల్ట్తో మీ ముందుకి ఒక అడుగు వేసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. వాటికి సంబంధించిన రివ్యూలు కూడా మళ్ళీ కూడా ఫ్యూచర్లో మీకు అప్డేట్ చేస్తూ ఉంటాను. కాబట్టి ఇప్పుడే లేట్ చేయకుండా ప్రతి ఒక్కళ్ళు Genius Pro Nakshatra plus, Garuda three sixty లాంటివి మీకు దొరకకపోతే కనుక ముందుగానే మీ దగ్గర తెచ్చుకొని పెట్టుకోండి. సో ఎందుకంటే ఇప్పుడు మార్కెట్లో చెప్తున్నాయి చాలా వరకు కూడా ఇగురొచ్చి రెండు మూడు రోజులకి పనిచేస్తాయి. ఇవి అలా కాకుండా పది రోజుల వరకు కూడా వాటి రిజల్ట్ అనేది కనపడే విధంగా మీకు ఖచ్చితంగా మన తోట కొనసాగడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ రకమైన స్ప్రేయింగ్లు చేస్తే ప్రతి ఒక్క రైతు మిత్రుడు కూడా హ్యాపీగా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో మీ ముందుకు రావాలంటే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఎవరైతే జీనియస్ ప్రొడక్ట్స్ సర్వీస్ కొట్టారో మీ రివ్యూ కూడా తెలియజేస్తే కనుక ప్రతి ఒక్క రైతు మిత్రుడు కూడా ఆ మందులు కనుక ఉపయోగపడే అయితే నాకు కూడా ఒక మంచి పేరు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో thank you అండి, bye bye, love you all.